Virat Kohli బయోపిక్లో ఛాన్స్ కోసం కొంతమంది బాలీవుడ్ హీరోలు రెడీగా ఉన్న సంగతి తెలిసిందే. రణవీర్ సింగ్, షాహిద్ కపూర్, విక్కీ కౌశల్, జాన్ అబ్రహం లాంటి హీరోలు ఇప్పటికే ఓపెన్ అయ్యారు. అవకాశం వస్తే తప్పకుండా నటిస్తామని, అతడి జీవిత కథ ఎంతో స్ఫూర్తిగా ఉంటుందని, అలాంటి పాత్రలు అరుదుగా వస్తాయని, నటించడానికి రెడీగా ఉన్నామని అన్నారు. మరి Tollywood నుంచి ఏ హీరో అయినా సిద్ధంగా ఉన్నాడా? విరాట్ అంతగా ఏ Tollywood స్టార్నైనా ఇన్స్పైర్ చేశాడా అంటే ఎనర్జెటిక్ స్టార్ రామ్ ఉన్నాడని తెలుస్తోంది. ఓ ఇంటర్వ్యూలో కోహ్లీ బయోపిక్లో నటించడానికి సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించారు. విరాట్ కోహ్లీకి నాకు దగ్గర పోలికలు ఉన్నాయని కొందరు అంటుంటారు. ఒకవేళ అతడి Biopic అవకాశం వస్తే తప్పకుండా నటిస్తా. సాధారణ జీవితం నుంచి అంతర్జాతీయ ప్లేయర్గా అతడు ఎదిగిన వైనంతో ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అలాంటి పాత్రలు చేయడానికి ఛాలెంజింగ్గా ఉంటుంది. Telugu లో ఆ తరహా సినిమాలు ఎక్కువగా రావాలి. ఆడియన్స్ కూడా చాలా మారారు. కమర్షియల్ సినిమాలు చూడడానికి పెద్దగా ఇష్టపడటం లేదు. కొత్తదనం కోరుకుంటున్నారు. ఏ కథలోనైనా ఎమోషన్ కీలకం. అలాంటి కథలు ఇప్పుడు అవసరం అని అన్నాడు. ఇటీవలే రామ్ నటించిన డబుల్ ఇస్మార్ట్ ప్రేక్షకుల ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్గా పూరి జగన్నాథ్ తెరకెక్కించిన సినిమా భారీ అంచనాల మధ్య Release అయినా వాటిని అందుకోవడంలో మాత్రం చతికిల పడిపోయింది. దీంతో రామ్ ఖాతాలో మరో ఫ్లాప్ నమోదైంది.